నమస్తే ప్రజలారా, welcome to సత్యనేత్రం. సత్యాన్ని మాత్రమే చూపించే నేత్రం. మరికొద్ది గంటల్లో సర్పంచులు, వార్డు మెంబర్లు జయాపజయాలు తెలియబోతున్నాయి. ఇలాంటి క్రమంలో వారి ఏడో వార్డులో ఉన్న ఆ ప్రచార వివరాలు, వారిపైన వస్తున్న ఎలాంటి ఏమైనా ఆరోపణలు, ఇవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, బాగున్నారా?
స్వామి శరణం అయ్యప్ప, అంత బాగానే ఉంది మీ ఆశీర్వాదంతో.
ఓకే, ఎట్లా ఉంది ప్రచారం? ఎట్లా ఉంది?
ప్రచారం మంచిగా చేస్తున్నాం. డోర్ టు డోర్ ప్రజలలో మంచి స్పందన ఉంది.
ఓకే.
ప్రజలు కూడా యువకుని, చదువుకున్న వ్యక్తిని ఎన్నుకోవాలని చూస్తున్నారు.
ఓకే.
కొంచెం ప్రజలు కూడా ఇప్పుడు అంటే ఒక తరంని పక్కకెట్టి ఇప్పుడున్న యువ రక్తాన్ని ప్రోత్సహిస్తారు. అది చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ స్పందన చూసి ఇంకా నాకు ఇంకా ఉత్సాహం అనిపిస్తుంది.
ఓకే. గతంలో మీ అమ్మగారిని నిలబెట్టారు, అప్పుడే ఓటమిని చూశారు. ఇప్పుడు గెలవబోతున్నారా? ఎంతవరకు విశ్వసిస్తున్నారు మీరు?
గతంలో అంటే నేను ఏంటంటే ఇప్పుడు నార్మల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎందుకు మనం ఎందుకు నిలబడదు అని చెప్పి రిజర్వేషన్ మా అమ్మది వచ్చినా కానీ సరే రాజకీయంగా ఎట్లుంటుందో అసలు ఓటర్ల నాడేందో తెలుసుకుందామని చెప్పి వచ్చినాం. డైరెక్ట్ నామినేషన్ చేసినాము. ఏం ప్రచారం కూడా ఏం చేయలేదు. వచ్చి అంత అందరికీ జస్ట్ మనము కలిసి ఇట్లా నిలబడ్డామని చెప్పి ఉన్నాము. సరే అప్పుడు కూడా ప్రజలు ఆదరించారు, ఎన్నో మనకు ఆదరించి ఒక 1/4 ఓట్లు వేసారు మనకి. వేసినందుకు కూడా నేను సంతోషంగా సరే వాళ్ళ తీర్పుని ఏంటంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో నాకు తెలిసింది.
ఓకే.
అదొక నాకు ఒకటి అంటే ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా, అంటే ఒక ఓటమి నుంచి అనుభవాలు ఎట్లా అయితే ఎక్స్పీరియన్స్ ఎట్లా వస్తుందో ఆ అనుభవాలను నేను ఇప్పుడు ఈ ఎలక్షన్లో మిస్టేక్ లేకుండా ముందుకెళ్తున్నా.
ఓకే. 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 ప్రధానంగా ఇక్కడ మీరు ఫస్ట్ ఈ 7వ వార్డులో నామినేషన్ వేసినప్పుడు ఎస్ 100% మేము బాలకృష్ణ గారిని గెలిపించుకుంటామా అనే ధోరణి కనిపించింది. ఇప్పుడు క్రమంగా వస్తున్న క్రమంలో లేదు లేదు వారి అలవెన్స్ వల్ల మేము ఆయనకు సపోర్ట్ చేయలేము అనే ఒక వినికిడి వినిపిస్తుంది. దీనికి మీరు మీ వార్డు సభ్యులకు ఇచ్చే వివరణ ఏంది?
అయితే ఇది వాస్తవానికి ఏంటంటే బయట ఎట్లుంటే టాక్ అంటే కాంగ్రెస్ బీజేపీ అలవెన్స్ ఏందనేది ఒక చర్చ నడుస్తుంది ఊర్లో కూడా.
అవును అవును.
అంటే అలవెన్స్ అంటే ఇక్కడ మనకు స్థానిక ఎన్నికలలో పార్టీలు ఉండవు. స్థానిక ఎన్నికలు అంటేనే వ్యక్తులను చూసి వ్యక్తిత్వాన్ని చూసి వాడు ఎలాంటి వాడు, రేపు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడా లేదా అవి చూసి మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది.
అవును. Okay. Okay.
So స్థానిక ఎన్నికలు అంటేనే మనం అభివృద్ధిని చూడాలి. స్థానిక ఎన్నికలు అంటేనే మనం ఒకటి ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ బీజేపీ ఒక రెండు జాతీయ పార్టీలు కలవడం అంటే అసలు ఈ రాష్ట్రంలో కూడా ఒక సంచలన విషయమే. కానీ మేమేంటంటే వ్యక్తిని చూసినాము, వ్యక్తిత్వాన్ని చూసినాము, ఒక అభివృద్ధిని చూసినాము, గ్రామానికి మేము ఇచ్చే హామీలు నిలబెడతాడా లేదా అన్న ఆయనతో ఆ స్థాయి ఉందా లేదో చూసినాము, ఒక యువకుని చూసినాము.
Okay. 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 Okay.
ఆ విధంగా మేము అలవెన్స్ కావడానికి ఉన్నది. మా కాలనీలో కొంతమంది చాలా మంది యువకులు, ఎందుకంటే బీజేపీ అంటే చాలా యువకులు హిందుత్వవాదులు ఉన్నారు కాలనీలో ఉన్నా కానీ వాళ్ళకి ఒకటే చెప్పిన, ఇప్పుడు నిలబడ్డ ముగ్గురు క్యాండిడేట్లలో ఆల్రెడీ 2 టర్ములు చేసిన క్యాండిడేట్ ఒకడు, ఆవిడ ఒకసారి ఓడిపోయి స్వతంత్ర అభ్యర్థిగా ఎటు కాకుండా ఏ దిక్కు లేకుండా ఏ జెండానో తెలియదు, ఏ గుడో తెలియదు, నిలబడుతుండు. రేపు ఏ గుడికి పోతాడో కూడా తెలియదు ఆయన. ఇప్పుడు నిలబడి ఇప్పుడు ఆయనకు గూడు ఉంది, ఈ గూడు పోతాడని మనకు ఖచ్చితమైన నిర్ణయం లేదు కదా. సో గూడు లేని దగ్గరికి పోయి గూడున్నోనైనా సరే మనకు అభివృద్ధి ఏం చేస్తాడు అనేది చూసి ఆయన దగ్గర ఉన్న స్థాయిని బట్టి మనం ఏంటంటే ఆయన అభివృద్ధి చేయగలుగుతాడు, మనం ప్రశ్నిస్తాము, నిలదీయగలుగుతాము. ఒక యువకులము యువ రక్తాన్ని ప్రోత్సహించాలన్న దాంతో అలవెన్స్ చేయడం జరిగింది. దీంట్లో పార్టీలకు ఏం ఉండదు సంబంధం. ఎందుకంటే
ఓకే స్వామి, ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు ఎలవెన్స్ పెట్టుకొని ఒక అభ్యర్థిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టిన వ్యక్తిని మీరు ఎంతగానో విశ్వసించిర్రో మిమ్మల్ని మీ వార్డు సభ్యులు కానీ మీ వెనక ఉన్న యువగళం కూడా సపోర్ట్ చేయాలి. మీరు నమ్మినట్టుగా వాళ్ళు కూడా నమ్మాలి. మీరు నమ్ముతున్నారా ఆయన అభివృద్ధి చేయగలుగుతాడు అని పూర్తి స్థాయిలో?
100%కి 100% నమ్ముతున్నాము.
రైట్. మీరు నమ్మినప్పుడు ఇదే వివరణ ఇప్పుడు మా సత్యనేత్రం టీవీ ఛానల్కి ఇస్తున్న ఈ వివరణ మీ వార్డు సభ్యులకు కానీ మీ వర్గానికి ఇయ్యలేకపోయారా మరి మీరు?
ఇచ్చిన ఆల్రెడీ ఇప్పుడు మనము నిలబడ్డప్పుడు అలవెన్స్ అయినప్పుడు ప్రతిలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి, మిశ్రమ స్పందనలు వస్తాయి.
అవును అవును.
సో ఆ స్పందనలు మనం ఎట్లా తీసుకున్నాము, ఏమైంది, వాళ్ళ ఒపీనియన్ ఏందో తెలుసుకున్నాం. ఆడ ఉన్నది ఒకటే, కుటుంబ పాలన అనేది ఒకటి వెళ్ళిపోయింది.
Okay
ఎప్పుడు వీళ్ళైనా వాళ్ళైనా అది కాకుండా మేము ఒకటే చెప్పినాం, పబ్లిక్ కుటుంబాలు వేరు, వ్యక్తిని చూడండి, ఆ కుటుంబం సంబంధం లేదు.
okay okay okay
ఇప్పుడు లాలికోటలో అద్దాలలో అని కాదు, ఒక విషయం.
okay
ఇప్పుడు ఆయన 2 టర్ములు సర్పంచ్ చేసిన ఆయన ఇంకా మంచిగా వెళ్తుండు.
okay
ఎందుకు వెళ్తుండే, అభివృద్ధి చేస్తా చేసినా అని పోతుండు. మేము కూడా ఏం చేస్తున్నామంటే ఒక యువకుని తీసుకొస్తున్నాం, యువకులను ప్రోత్సహిద్దాము. యువకులు రాజకీయంగా వస్తే కొన్ని అంటే పబ్లిక్ తెలియని కూడా కొన్ని విషయాలు ఓన్లీ ఊరి వరకే కాకుండా మండలంలో కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కూడా మన యువకులను ఒక వెలుగు వెలగాలి, యువతను ప్రోత్సహించాల ఉద్దేశంతో మా కాలనీ ప్రజలకు కూడా మా పిల్లలు కూడా చెప్పినాక వాళ్ళు కూడా అప్పుడు అర్థం చేసుకోరు. ఒకప్పుడు ఏంటంటే ఉన్న ఒక నెగిటివ్ అలిగేషన్ ఏంటంటే ఎప్పుడు వాళ్ళే అనే ఫీలింగ్ కాకుండా ఈ వ్యక్తి ఎందుకనేది ఒకటి మా పిల్లలకు కూడా మేము చెప్పడం, మా యువకులు ఒక 40-50 మంది యువకులతో మేము సమావేశం పెట్టుకొని వాళ్ళకి నా అభిప్రాయం చెప్పినాక వాళ్ళు అప్పుడు ఓకే మేము అంటే మేము ఓన్లీ ఈ విధంగానే ఆలోచించినాము, సరే నువ్వు ఈ విధంగా ఆలోచించింది మాకు తెలియదు అని చెప్పి వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. నా నిర్ణయానికి వాళ్ళు కూడా స్పందించి నాతో ప్రతిరోజు ప్రచారం చేస్తున్నారు, గడప గడపకు చెప్తున్నారు, మా మేనిఫెస్టోని కూడా చూపిస్తున్నాము. మేము సత్యనేత్రం ద్వారా మేము మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసినాము, అది మీకు తెలిసిన విషయమే.
ఓకే స్వామి, ఇప్పుడు మీ ప్రధానంగా మీ 7వ వార్డులో ఉన్న సమస్యలు ఏంటివి?
ప్రధానంగా ఇప్పుడు నేను గత 15 ఏళ్ళ నుంచి చూస్తున్నా. ఇప్పుడు ఉన్న సర్పంచ్ ప్రధాన సర్పంచ్ ఒకసారి ఎంపీటీ చేసిండు, 2 సార్లు సర్పంచ్ చేసిండు, అంటే 3 టర్ములు ఆయనే చూసిన.
Okay
3 టర్ములు ఆయన ఉన్నా కానీ ఇంకా మాకు నీటి సమస్య ఉంది, తాగునీటి సమస్య.
okay okay
మా గడప గడపకు తిరగండి, ఏ ఇంటికి పోయినా కానీ ఈ నల్ల రాకపోతే మేము ఎంత ట్రబుల్ అవుతాం. ఒకరోజు మిషన్ భగీరథ నీళ్ళే కానీ ఇంటింటికి నీళ్ళ ఇచ్చినా అన్నారు. ఇప్పటికీ 7వ వార్డు కాదు, ప్రతి ఊర్లో ప్రతి కొన్ని వార్డులు ఉన్నాయి నీటి సమస్య ఉంది. ఆ నీటి సమస్యనే నా main agenda.
okay okay స్వామి, నేనేమంటున్నా అంటే ఇప్పుడు గతంలో మీరు వార్డు మెంబర్గా చేసి ఓడిపోయారు. ఆ ఓడిపోయిన క్రమంలో ఈ నీటి సమస్య 10 ఏళ్ల నుంచి ఉంది అని అంటున్నారు. ఈ 10 ఏళ్ల నుంచి మరి మీ వార్డు మెంబర్లను కానీ సర్పంచ్ దృష్టికి కానీ తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదా?
తీసుకెళ్ళినాము, ప్రశ్నించాము, గ్రూప్ల వారిగా మనం మా ఇచ్చినామో, ఒక మెమరాండం మాకు ఇది ఉంది అని చెప్పినాము, వాళ్ళు చేస్తున్నాం అంటారు. ఈ రోజు చెప్తారు, 2 రోజులు ఇది అయితే తీరుతుంది అంటారు. మనం చెప్పినాడు ఆ రోజు 2 రోజులు మంచి నీళ్ళు వస్తాయి, తర్వాత మళ్ళీ అదే పద్ధతి. ఎవరిని అడిగినా చూడండి, మీరు స్వచ్ఛందంగా వెళ్ళండి, ఇక్కడ నీటి సమస్య ఉందా లేదా తెలుస్తుంది మీకు. 7వ వార్డుల ప్రజలు చాలా విపరీతంగా బాధపడుతున్నారు నీటి సమస్య. నా మెయిన్ ఎజెండా ఏంటంటే నాకు మనసులో ఉన్నది నేను చూస్తున్నా కాబట్టి 15 ఏళ్ళ నుంచి నేను కూడా చూస్తున్నా. నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు నేను కూడా అనుభవిస్తా. ఎప్పుడన్నా నేను వచ్చినప్పుడు ఇంటికాడ ఏమైనా కడుపులో చేయాలనుకున్నా మేము మా పొలాల దగ్గరికి పోవాల్సి వస్తుంది, పోయి ఆడ చేసుకుని వస్తాము. ఎందుకంటే ఆ నీటి సమస్య అనేది తీర్చాలి అనేది మెయిన్ ఎజెండా. మా కాలనీ ప్రజలకు నేను ఇచ్చే హామీ మెయిన్ ఎజెండా అదే.
ఇప్పుడు మీరు చెప్పిన ఇప్పటి వరకు చెప్పిన సమస్యలన్నీ కూడా మీ 7వ వార్డు సభ్యులకు మీరు ఎంత కాలంలో నెరవేరుస్తారని మీరు హామీ ఇస్తున్నారు?
ఇప్పుడు మనము ఏంటంటే ఎన్నికలు అయినా జరిగిన వెంటనే ప్రధాన సమస్య మా కాలనీలో నీటి సమస్యతో పాటు రోడ్లు. ఇవి చూడండి, మన ఊరికి ఎన్ని సీసీ రోడ్లు వచ్చినాయి. ఇప్పుడు ఇది ఎంత ప్రధాన దేవాలయం ఉంది, ప్రధానమైన స్కూల్ ఉంది, మనకి అభివృద్ధి అంటారు, ఈయనే మనకు అభివృద్ధి కనిపిస్తుంది. రోడ్లు ఎక్కడ పోయినాయి, డ్రైనేజ్ అంటారు, ఒక ఏరియాలో ఒక సైడ్ వేస్తే సరిపోతుంది, ప్రతి కాలనీకి ఉండాలి, ప్రతి పేద ఇంటికి డ్రైనేజ్ అని. ఇప్పుడు ఈ మురికి నీళ్ళు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నాయి? డ్రైనేజ్ సమస్య, ఈ రోడ్ల సమస్య, నీటి సమస్య. ఇప్పుడు చదువుకున్న పిల్లలు చదువుకుంటారు, వాళ్ళకి తర్వాత ఏం చేయాలి, ఏం ఉద్యోగ అవకాశాలు ఏంది? ఇప్పుడు ఏంటంటే ఏదో ఒకటి మన లేబర్గా పోయి ఏదో ఉద్యోగం చేసి 10 రూపాయలు వస్తున్నాయి కాదు, చదువుకున్న ప్రతి ఒక్కరికి వాని చదువు తగ్గట్టు ఉద్యోగం అని వానికి అవకాశాలు కల్పించడం, వాని స్కిల్ డెవలప్మెంట్ అనే డిజిటల్ లైబ్రరీ అని పెట్టి ప్రతి ఒక్కరిని నైపుణ్యం చెందించి వాళ్ళకి ఏ రంగాలలో ఆ రంగాల్లో వాళ్ళని ఎంకరేజ్ చేయడమే ఎజెండా తోటి ఒక యువకునిగా మా వార్డు అభివృద్ధి కోసం నేను ముందుకు వస్తున్నా. అదే ప్రణాళిక మా వార్డు సభ్యులకు చెప్పుకున్నా, ప్రతి గడపకి చెప్పుకున్నా, ప్రతి ముసలి ముడుక అందరికీ. ఇప్పుడు పెద్దలకు కూడా ఒకటే చెప్పిన, కొందరికి పింఛన్ సమస్య ఉంది, అయ్యా నాకు పింఛన్ చెప్పిన ఆయన తిరిగిన ఓవర్ చేస్తున్నాడు. కొందరికి రైతు బంధు పడతలేదు అంటారు. కొందరికి స్కీములు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కొందరికి వచ్చినాయి, కొందరు నిరుపేదల ఇల్లు ఎవరైనా రాలేని ఉంటే చూసి మా వార్డులో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నిరుపేదలని గుర్తించి ఈ వాళ్ళ దృష్టికి వెళ్ళి, గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి నేను ఏదైనా పార్టీలకు అతీతంగా పనిచేస్తానని నేను చెప్తున్నా.
ఓకే, చరికొండ గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యులకు మీరు ఇచ్చే హామీలు, మీ అలవెన్స్ మీద పూర్తి క్లారిటీ, మీరు ఏం విన్నవించుకుంటారు మీ ప్రజలకు ఒక్కసారి మా సత్య నేత్రం ద్వారా చెప్పండి.
అయితే నేను ఒక్కటే కోరుతున్నా చరికొండ గ్రామ ప్రజలకి, ఈ అలవెన్స్ ని మీరు పార్టీల పరంగా చూడకండి, వ్యక్తి పరంగా చూడండి, అభివృద్ధి పరంగా చూడండి. అభివృద్ధి కోసం మీరు ఓట్లు వేయండి, వేసి ప్రశ్నించండి, అడగండి. మీరు ఎప్పుడు పిలిచినా మేము వెన్నంటే ఉంటాము. మా మేనిఫెస్టో రూపంలో మేము ప్రతి గడపకు మేము మేనిఫెస్టో పంపించినాము. ఆ మేనిఫెస్టోని చూడండి, దాంట్లో మేము ఇచ్చిన హామీని 5 సంవత్సరాల్లో తీర్చకపోతే మనం ప్రశ్నించండి. మళ్ళీ మేము రాజకీయంగా మిమ్మల్ని వచ్చి ఓటు అడిగే పరిస్థితి ఉండదు. ఎందుకంటే యువకులుగా చెప్తున్నాము, గ్రామ పెద్దలు ఎంతోమంది అంటే ఆ మేనిఫెస్టో కూడా ఇప్పుడు ఎంతో మంది చర్చించుకొని ఆ ఊరు సమస్యలని ప్రతి ఒక్కరు కాలనీ నుంచి ఒక సమస్యను తీసుకొని మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ముఖ్యంగా యువత చెడు దారిలో పడుతున్నారని చెప్పి యువత కోసమే skill development, digital library main మన యువకులని ఒక ఉద్యోగపరంగా ఒక ఉన్నతమైన స్థానంలో తీర్చిదిద్దాలని అదొకటి. పిల్లలకు క్రీడా రంగంలో కూడా ఉన్నారు చాలా మంది, క్రికెట్ ఆడుతారు, వాలీబాల్ ఆడతారు, ఫుట్బాల్ ఆడుతారు, ఖోఖో, కబడ్డీ, ఇవన్నీ వాళ్ళ కోసం క్రీడా మైదానం ఒక సంకల్పంతో కొన్ని విషయాలు యువకులను దృష్టిలో పెట్టుకొని యువకాన్ని ఏ విధంగా మీరు యువకులు ఎన్నుకొని మీ అభివృద్ధిని మీ చేతిలో పెట్టుకోండి, మమ్మల్ని గెలిపియండి. మీ పనిచేసే పని మాది, మా బాధ్యత. ఎందుకంటే ఒకటే గుర్తుంచుకోండి, మీ ఓటు వేస్తే మాకు బాధ పెంచినట్టే, మీరు గెలిపిస్తే మాకు బాధ పెంచినట్టే. ఒకటే అభివృద్ధి అనే నిదానంతో పార్టీలు కాదు, మనకు వ్యక్తులు ఇంపార్టెంట్. స్థానిక ఎన్నికలలో పార్టీలు ఉండవండి. రాష్ట్ర స్థాయిలో కూడా చూడండి, అన్ని వేళల్లో ఒకటే విధం, ఎన్నో విధంగా BRS, BJP, Congress, BJP, BRS, Congress ఎన్నో అలవెన్స్లు అవుతున్నాయి. ఈ అలవెన్స్లన్నీ పార్టీల పరంగా చూడొద్దు. స్థానిక ఎన్నికలంటే మనం పొద్దున్న ఇలా ఎలక్షన్ అయిపోతే రేపు అందరం కలిసి తిరుగుతాం, అందరం కలిసి మెలుగుతాం, ఎవరు శత్రువులు కాదు, మనం అందరం ఒకటే. రాజకీయంగా మనం 2 రోజులు విభేదాలు ఉండొచ్చు, మన పార్టీ మనది అని అనుకోవచ్చు, మన వ్యక్తి మనం సపోర్ట్ చేయొచ్చు, ఏదైనా ఉండని. ఒకటే కోరుతున్నాం, చరికొండ గ్రామ ప్రజలను కోరుకుంటున్నా, ఆ 7వ వార్డు సభ్యులను కోరుకుంటున్నా. మేము మిత్రపక్షాల అభ్యర్థిగా పాలకులు అద్దాల మహేందర్ గౌడ్ గారిని కత్తెర గుర్తుపై భారీ మెజార్టీతో గెలిపించండి. 7వ వార్డు అభ్యర్థిగా మేము ముందుకు వచ్చిన మిత్రపక్షాల అభ్యర్థిగా నన్ను గ్యాస్ స్టవ్ పొయ్యి గుర్తు పైన వేసి భారీ మెజార్టీతో గెలిపించండి. మీకు సేవకునిగా పనిచేస్తా, ఒక నాయకునిగా కాదు, మీకు సేవకునిగా పనిచేస్తానని ప్రజలకు హామీ ఇస్తాను.
ఇది ప్రజలారా, చరికొండ గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యులు కందికంటి బాలకృష్ణ గారు చెప్తున్న విషయాలు ఇవి. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం, యువతను కానీ ఈ ఆధునిక కాలంలో వచ్చే పలు సమస్యల పట్ల పూర్తి స్థాయిలో మేము బాధ్యత తీసుకుంటామని చెప్తున్నారు. మా సత్యనేత్రం ద్వారా వారు ప్రచారం చేసుకున్నారు. మీరు కనుక మీకు మీ ప్రజలకి ఎలాంటి సమాచారం చేరవేయాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి.